హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో నేను చేసినటువంటి మిమిక్రీ వీడియోస్ చాలామందికి నచ్చుతున్నాయి, కొంతమందికి నచ్చడం లేదు. ఇంకొకటి, నేను చేసినటువంటి వీడియోస్కి కామెంట్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి. ఒక కళాకారుడిగా నాకు సంతోషం. అయితే చాలామంది నన్ను తిట్టుకుంటూ ఉంటారు. ఎలా అంటే, మేము అడిగిన వాయిస్ చేయట్లేదన్నా, ఐదోసారి అడుగుతున్నా, ఆరోసారి అడుగుతున్నా, ఏడోసారి అడుగుతున్నా అని కామెంట్స్ పెడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఒక సాధారణ మిమిక్రీ కళాకారుడిని. ఒక కళాకారుడు కొన్ని కంఠాలను అనుకరించగలడు, అన్నీ అనుకరించలేడు. అన్ని కంఠాలు అనుకరించగలిగితే ఇంకా దేవుడే అయిపోయినట్టే కదా. యాక్చువల్గా మేమేంటంటే కొన్ని వాయిస్లు సాధన చేసి ప్రయత్నిస్తాం, కొన్ని వస్తాయి, కొన్ని హండ్రెడ్ పర్సెంట్ నేను ఎప్పుడు చెప్పను. ఏ వాయిస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిందంటే నేను ఒప్పుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఎవరి వాయిస్ వాళ్ళదే. సో మనం దగ్గరగా ఇమిటేట్ చేసినప్పుడు అనిపిస్తుంది, ఆ బాగా చేశాడు అంతే, దీనికి పర్సంటేజీలు వేసుకుని అట్లా నేను ఎప్పుడు నేను దానికి లొంగను, నేను కూడా అలా ఎక్స్పెక్ట్ చేయను అసలు. నేను నేను అనుకునేది ఏంటంటే మ్యాక్సిమం రీచ్ అవ్వగలుగుతున్నామా లేదా అని చూస్తాను. సరే, కామెంట్స్ పెడుతున్నారు, బాగుంది, చాలా మీకు స్పంది స్పందన అనేది నాకు చాలా బాగా నచ్చింది. అంటే మీ ఇష్టమైనటువంటి నటులు కావచ్చు, మీ ఇష్టమైనటువంటి వ్యక్తుల్ని మీరు మెన్షన్ చేస్తూ వారి వాయిస్ చేయమని అడుగుతున్నారు. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నన్ను కూడా చాలా మంది తిట్టుకుంటున్నారు, మా వాయిస్లు చేయట్లేదు, వేరే వాళ్ళు అడిగితే చేస్తున్నారు, మావి చేయట్లేదు అనేటువంటి బాధ ఉంటుంది. ఒకటి నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి. కొన్ని వందల కామెంట్స్ వస్తూ ఉన్నాయి. వాటిలో నేను చేయగలిగినవి కొన్ని ఉంటాయి, అన్నీ నేను చేయలేను. సో చేయలేని వాయిస్ని మీరు పదిసార్లు అడిగినా నేను చేయలేను. ఒకవేళ చేసిన అరొకరో చేశాను అనుకోండి, దానిపైన మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ వచ్చి నాకున్న పేరు పోతుంది. నేను ఒకటే ఆలోచించేది ఏంటంటే, కొంచెం నేను జడ్జి చేసుకుంటా, కొన్ని వాయిస్లు ఓకే పర్వాలేదు అనుకున్నవి నేను ప్రజెంట్ చేస్తాను అన్నమాట. అందులో అవి కూడా నేను అనుకున్న వాటిలో కూడా కొన్ని సరిగా రాకపోవచ్చు, అయినా సరే నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా చేయాలి అనే ఆలోచనతోనే ఉంటాను. సో కొంతమంది బాగా విపరీతంగా కామెంట్స్ పెడుతున్నారు, రిపీట్ రిపీట్ పెడుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, అన్నకి వాయిస్ వచ్చా రాదా, వస్తే చేస్తాడు కదా, రాకపోతే రాలేదేమో, రానప్పుడు మనం ఇబ్బంది పెట్టడం ఎందుకు అని కూడా ఆలోచించండి. కానీ మీరు పెట్టండి. నేను అనేది ఏంటంటే అలగొద్దు, మావి చేయలేదు మావి చేయలేదు. యాక్చువల్గా నాకు తెలుసు, నేను ఒక బాగా పేర్లు రాస్తారు. ఆ మెన్షన్ ఐడి నాకు పేరు సరిగ్గా గుర్తులేదు కానీ అందరి పేర్లు రాస్తుంటారు అన్నమాట. చాలా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది. నా పేరు కూడా రాయండి Neelakanta Mimicry అని, రెడ్డి అని ఏదో ఉంటుంది ఆ ఐడికి, నా పేరు కూడా రాయండి అని అడిగా. అడిగితే ఒకసారి అడిగా, రెండోసారి అడిగా, మూడోసారి అడిగా. తర్వాత నేను అడగటం మానేసి అతను అప్రిషియేట్ చేయటం మొదలుపెట్టాను. ఎందుకంటే అప్పుడు అనిపించింది నన్ను కూడా ఇంతమంది అడుగుతున్నారు, వాళ్ళకి వాళ్ళకి నేను చేయకపోతే, వాళ్ళ వాళ్ళు అడిగింది నేను ఇవ్వకపోతే నన్ను కూడా ఇలాగే తిట్టుకుంటారు కదా. కానీ కళాకారుడు అనేవాడు వా అతనికి ఏ ఆ టైంలో ఏ ఏది రాయాలనిపిస్తుందో అది రాస్తాడు. అలాగే నేను కూడా నాకు వచ్చిన వాయిస్ ఏదైతే ఉందో దాన్ని ప్రజెంట్ చేస్తే ఇది దీనికి కొంచెం మార్క్స్ పడతాయి, దీన్ని మెచ్చుకుంటారు అని ఆలోచించి నేను చేస్తుంటాను. ప్లస్ ఇంకొకటి, ఆ నాకు కూడా పనులు ఉంటాయి కదా. మీరు అలిగేసేసి అందరూ చాలా మంది అలిగి అన్న మాది రాయలేదు, మా మా పేరు చెప్పలేదు, మేము అడిగిన వాయిస్ చేయలేదు అని అలిగితే నేను కూడా బ్రతకాలి కదా, నాకు పనులు ఉంటాయి కదా. అవన్నీ చూసుకుని నేను అంటే నేను మీకు ఈ సమాధానం కూడా చెప్పాల్సిన పని లేదు. చాలా మంది జనరల్గా ఏం చేస్తుంటారండి, ఒక టాలెంట్ ఉన్నా లేకపోతే ఒక స్థాయిలో ఉన్నా వాళ్ళు స్పందించరు, రెస్పాండ్ అవ్వరు. నేను రెస్పాండ్ అవుతా, ఎందుకంటే నాకు ఎలాంటి వేరే ఈగోలు కానీ అలాంటివి ఏమీ లేవు. యాక్చువల్గా ఇప్పుడు ఇప్పుడు ఇలా ఉన్నా, ఇంకో స్థాయిలో ఉన్నా, ఇంకో స్థాయిలో కొంతమంది నా మిత్రులు అడుగుతుంటారు, మీరేమన్నా ఫేమస్ అయిపోతే మమ్మల్ని మర్చిపోతారా. ఇప్పుడు పుట్టుకతో వచ్చే బుద్ధి పోయే వరకు పోదు. పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఎప్పుడూ పాజిటివ్గానే ఆలోచిస్తారు. నెగిటివ్ కామెంట్స్ గురించి కూడా నేను ఎందుకు స్పందిస్తానంటే అప్పుడప్పుడు వాళ్ళకి వివరించి చెప్తా తప్ప నేను తోపు, నేను అది అని చెప్పను. ఇప్పుడు ఒక సినిమా చూస్తామండి, ఆ సినిమా అందరికీ నచ్చాలని లేదు. వారు వారు పుట్టి పెరిగినటువంటి పరిస్థితులను బట్టి కొంతమందికి మాస్ పిక్చర్స్ నచ్చుతాయి, కొంతమంది క్లాస్ నచ్చుతుంది, కొంతమంది మోరల్ సినిమాలు విలువలు అవి ఉన్నాయి నచ్చుతాయి, కొంతమందికి డబ్బులో పెరిగి ఉన్న వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, వాళ్ళకి అవి అవసరం లేకపోవచ్చు. సో ఒక సినిమానే మనం పుట్టి పెరిగినటువంటి పరిస్థితుల్లో రకరకాలుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది ఈ వాయిస్లు కూడా అందరికీ నచ్చాలని లేదు. కొంతమందికి అసలు నా ఫేసే నచ్చకపోవచ్చు, నేను పెట్టే ఎక్స్ప్రెషన్స్ బాగోకపోవచ్చు, చూడగానే అని అనిపించవచ్చు అని స్క్రోల్ చేయొచ్చు, లేదా ఒక అందరు పెడుతున్నారు కాబట్టి ఎందుకు పెట్టకూడదు మనం కూడా అని ఒక రాయి వేసి వెళ్ళిపోవచ్చు. సో నేను ఎప్పుడు దాని గురించి బాధపడను, దాని గురించి ఆలోచించను. పొగడ్తలకి పొంగిపోవడం, విమర్శలకి కృంగిపోవడం లాంటివి అస్సలు చేయను. స్థితప్రజ్ఞత అంటారు చూసారా, మనం ఎప్పుడు కూడా మనల్ని పొగిడినా విమర్శించినా నిజాన్ని ఆలోచించి ఎంతవరకు మనం చేయగలుగుతున్నాం, ఎంతమందిని సంతృప్తి పరచగలుగుతున్నాం అనేది ఆలోచించి ముందుకెళితే కళాకారుడిగా, ఒక మనిషిగా మనం ఒక మెచ్యూరిటీ స్థాయిని అందుకున్నట్టు అనమాట. అలా కాకుండా ప్రతిదానికి కోపం తెచ్చుకునో, ఎవరో ఏదో అన్నారని ఫీల్ అయిపోయో, రాలేదన్నారని బాధపడిపోయో అలా చేస్తే ప్రశాంతంగా పడుకోలేము. సో నన్ను చాలామంది అభిమానిస్తున్నారు, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అభిమానించినా వ్యతిరేకించినా ఎండ్ ఆఫ్ the day మనం ఈ భూమి మీదకి వచ్చాం, హ్యాపీగా మన లైఫ్ ముగిసే వరకు కూడా మన జీవనం కొనసాగించాలి. కాబట్టి ఎవరికి నచ్చిన వేలో వాళ్ళు వెళ్తారు, అందరినీ మనం ఇది చేయాలని లేదు. అసలు నా మిమిక్రీ కళను అట్రాక్ట్ అయ్యి వస్తున్నారంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది. నా కోసం ఇంత టైం కేటాయిస్తున్నారు ఇంతమంది, అదొకటి. నిజంగానే కొంతమందికి నేను పవన్ కళ్యాణ్ గారి వాయిస్ కావాలి, జగన్ గారి వాయిస్ కావాలి, నాకు విశేష చెప్పంటే నాకు అనిపిస్తుంది అన్ నాకు వచ్చిన వాయిస్లతో ఈ ఈ ఆ తెలుగు ప్రజలందరికీ కూడా విశేష చెప్పాలనిపిస్తుంది, అంటే వాళ్ళ పేర్లు చెప్పి పోవడాలనిపిస్తుంది. కానీ టైం అనేది చాలా విలువైంది. అదే బాధ అనిపిస్తుంది, అరే నేను మొన్న జగన్కి ఒక ఆమెకు చేశాను, చెల్లెమ్మకి, ఇంకా చాలా మంది జగన్ అభిమానులు ఉంటారు, వాళ్ళు కూడా ఆనందపడతారు, మా వాయిస్ కావాలి, మా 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 జగన్ అన్న వాయిస్తో మాకు చెప్పండి అన్న. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ ఎంతో విపరీతంగా అభిమానిస్తారు, వాళ్ళకి వాళ్ళ పేరు చదివితే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ నేను అందరికీ అలా చేయలేకపోతున్నాను కదా, ఇది ఇంపాసిబుల్ కదా. ఎంతమందికి ఉంటే అంతమందికి మనం ఎలా చేయగలుగుతాం? ఏదో చూస్తున్న టైంలో అన్ని కామెంట్స్ చదువుతా నేను. ఆ కామెంట్స్లో ఎక్కడో అది ఏదో లక్ అని అనుకోవాలి, వాళ్ళకి అలా టచ్ చేసి ఇది ఇది చెప్దాం రిప్లై అనిపిస్తే అలా చెప్తున్నాను అనమాట. సో దయచేసి నన్ను తప్పుగా అనుకోకండి. నేను ఇంకొక విషయం, ప్రభాస్ వాయిస్ చేయన్నా, కైకాల సత్యనారాయణ గారి వాయిస్ చేయన్నా, లేకపోతే చిరంజీవి గారి వాయిస్ చేయన్నా, బాలకృష్ణ గారి వాయిస్ చేయన్నా అని అంటున్నారు. అంటే ఒక వీడియో చూసి మీరు వాయిస్లు అడుగుతున్నారు, నేను ఆల్రెడీ చేసి ఉన్నాను, అవి కూడా ఒక్కసారి ఐడి చెక్ చేయండి అలా కోరుకునే వాళ్ళు. సో అదనమాట విషయం. ఏం లేదు, నా మనసులో ఉన్న భావాల్ని, మనసులో ఉన్నటువంటి మాటల్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పాను అనమాట. నాకు తెలుసు నన్ను చాలా మంది ఫీల్ అవుతారు, నా ఫ్రెండ్స్ కూడా, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ కూడా మా మా పేర్లు ఎందుకు మా మా ఎందుకు చూడరు, మాకెందుకు రెస్పాండ్ అవ్వరు అనే బాధ ఉంటుంది. సో నాకు వచ్చిన వాటికి రెస్పాండ్ అవుతా, రాని వాటిని నేను ప్రాక్టీస్ చేసుకుని జాగ్రత్తగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి. నా మీద ఒక నమ్మకం ఉంది, ఇతను హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఒక ఆర్టిఫిషియల్ మిమిక్రీ కాకుండా, అంటే ఆర్టిఫిషియల్ మిమిక్రీ అంటే తెలుసు కదా, మనం మిమిక్రీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. నేను మిమిక్రీ చేసే విధానం ఎలా ఉంటుందంటే, నేను ఎంచుకున్న విధానం లైవ్గా ఉండాలి, దగ్గరగా ఉండాలి, చెవుల్లో మనిషిని చూడకుండా చెవిలో పెట్టుకుని వింటే దగ్గరగా ఉండాలి అని. అంటే ఇప్పుడు మిగతా మిమిక్రీ ఆర్టిస్టుల గురించి మనం నేను ఎక్కువ మాట్లాడను యాక్చువల్గా. అంటే ఎలా ఉంటుందంటే ఒక లేని దాన్ని తెచ్చుకుని మాట్లాడాలి. చిరంజీవి గారు అనుకోండి సపోజు, ఆ ఈరోజురా చూసుడే కనుక అంటే అంత రాగం తీయవసల, ఈ రోజురా చూసుడే కనుక నిజంగా అది నేను నేను ఎంచుకున్నది ఏంటంటే లైవ్ గా ఉండాలని ఎంచుకుంటా. చాలా మంది మిమిక్రీని ఫస్ట్ నుంచి ఎంజాయ్ చేస్తూ వచ్చిన వాళ్ళు ఆ రకమైనటువంటి దానికి అలవాటు పడిపోయి ఉన్నారు. సో అది అర్థం కాని వాళ్ళకి కూడా నేనేదో చప్పగా చేస్తున్నాను అని అనిపించవచ్చు. ఎనీవే, అంటే ఒక కార్టూనిస్టు హైలైట్ చేస్తాడు. ఇప్పుడు కేసీఆర్ గారి బొమ్మ వేయాలనుకోండి, నిజంగా డ్రాయింగ్ వేయాలంటే యాజ్ it గా యాజ్ it is గా వేయొచ్చు. కానీ కార్టూనిస్ట్ ఏం చేస్తాడంటే కొంచెం ముక్కుని ఇలాగా ఎక్కువ హైలైట్ చేస్తాడు, అప్పుడు కేసీఆర్ లాగా అనిపిస్తుంది. అట్లా మిమిక్రీ, మా మిమిక్రీ కళాకారులు కూడా ఏంటంటే ఎక్కువగా వాళ్ళు హైలైట్ చేసుకుంటూ వచ్చారు. అంటే ఇప్పుడు రామారావు అలా అంటూ అలవాటు చేశారు. సో అది అది ఒక ట్రెండ్గా వచ్చేసింది అనమాట. సో నేనేంటంటే నాకు అలా కాకుండా నేను న్యాచురల్గా చేయాలని చూస్తుంటాను అనమాట. చాలా మంది డబ్బింగ్, లిప్సింగ్ ఏమైనా టెక్నాలజీ వాడుతున్నారా అని కూడా డౌట్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు కనిపించలేదు ఈ మనిషి, చాలా బాగా చేస్తున్నారు, సడన్ గా వచ్చేసారంటే. నేను ఎప్పుడు రెండు వేల నుంచి నేను స్కూల్లో టెన్త్ క్లాస్ చదివేటప్పుడే చంద్రబాబు నాయుడు గారిని ఇమిటేట్ చేశాను అనమాట. అంటే ఒకటేంటంటే కొంతమంది ఇష్టపడతారండి. నాకు ఇప్పుడు ఎలా అంటే నాకు మొహమాటం ఎక్కువ, ప్రతిదానికి కొంచెం నేను రిజర్వ్గా ఉంటాను, ఎవరితో ఎక్కువగా కలవలేను, సో స్నేహితులు తక్కువ. ఈ లక్షణాలన్నిటి వల్ల ఏంటంటే నా కళ అనేది ఎస్టాబ్లిష్ కాలేకపోయింది. కొంతమందికి తెలుసు, నాకు తెలిసిన సర్కిల్ వరకే తెలుసు కాబట్టి ఆ వాళ్ళ వరకే పరిమితమైంది. ఇప్పుడు వాళ్ళకి తెలిసినా వాళ్ళేమి, ఇప్పుడు ఎవరి గురించి వాళ్ళు చెప్పుకుంటారు కానీ నా గురించి నాకు తెలిసిన వాళ్ళు చెప్తారా గొప్పగా? అప్పటికి చాలా మంది ప్రయత్నం చేస్తుంటారు అలాగా. సో అందువల్ల నేనేంటంటే ఎక్కువ మందికి రీచ్ కాలేకపోయాను. అది నా క్యారెక్టర్, నా వ్యక్తిత్వం బట్టి. ఆ ఎందుకులే మనం ఏదో వీడియోలు మనకు నచ్చినవి ఏవో చేసుకుంటూ వెళ్దాంలే అన్న టైప్లో ఉంటాను అనమాట. ప్రయత్నాలు ఎప్పుడు నేను చేయలేదు. సో ఎనీవే, ఇది చాలా చాటభారతం చెప్పేస్తున్నట్టు అనిపిస్తూ ఉండొచ్చు కాక, ఇక్కడ కూడా మళ్ళీ మీరు Allu Arjun voice, junior N T R junior N T R voice చేయన్నా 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 అన్నారు. నేను సీనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ చేస్తాను, బాలకృష్ణ గారి వాయిస్ చేస్తాను, కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ వచ్చేపాటికి నాకు అంత పర్ఫెక్ట్ రాదు. రానప్పుడు నేను ప్రయత్నం చేస్తా.
ఏమంటవే ఏమంటవే మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణి వరకు వెంటాడే వేధించి ముప్పుతిప్పలు పెట్టి మీ ధర్మసూత్రములను మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రి దేజాతి మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుణ్ణి ప్రత్యక్షము కావించి మే పాశమును సైతం గడ్డిపోచగా నుంచి ప్రాణహరులైన మిమ్మల్ని ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడు దేజాతి మానవ జాతి.
అని చెప్తా. కానీ దానివల్ల ఏమవుతుంది, పర్ఫెక్ట్గా మనల్ని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు ఏమైందంటే ఇది రాలేదు, ఇది ఇది కాదు ఇట్లా చెప్తూ ఉంటారు అనమాట. సో ఈ నెగిటివ్ కామెంట్స్ రాకుండా ఉండాలని కొంచెం ప్రాక్టీస్ చేసి చెప్దామని జూనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్, రామ్ చరణ్ వాయిస్, అలాగే అల్లు అర్జున్ వాయిస్, ఇలాంటి రవితేజ గారి వాయిస్ ఒకటి బాగా డిమాండ్ ఉంది. ఈ కొన్ని కొన్ని వాయిస్లు ఏంటంటే నేను ప్రాక్టీస్ చేసి చెప్దామని వెయిట్ చేస్తాను అనమాట. సో అందుకే మీకు రిప్లైలు ఇవ్వట్లేదు. మీరు అడుగుతున్నా నేను చూస్తున్నాను, నేను లైక్ చేస్తున్నాను. సో అది అర్థం చేసుకోవాలి. Anyway, thank you so much. నా అభిప్రాయం, నా లోపల ఉన్న ఫీలింగ్స్ అన్నీ కూడా మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా తప్పు ఒప్పులు ఉంటే పెద్ద మనసుతో తీసుకుంటారని తెలియజేస్తూ బాయ్.